Welcome to P M seven Media. Heroine Samantha జీవితం తెరిచిన పుస్తకమే అంటారు ఆమె గురించి తెలిసిన వారు. ఆమె సినీ జీవితం దగ్గర నుండి వ్యక్తిగత జీవితం వరకు అన్ని విషయాలు అందరికీ తెలిసినవే. టాలీవుడ్ లో టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన సమంత హీరో అక్కినేని నాగ చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కొందరు సెలబ్రిటీలానే వీరి జీవితంలో బ్రేకప్ వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఎవరికి నచ్చిన దారిలో వారు హాయిగా జీవిస్తున్నారనే చెప్పుకోవాలి. కానీ కొన్నిసార్లు వీరి చేసే వ్యాఖ్యలు వారి గత జీవితాన్ని ప్రతిబింబిస్తున్నాయి. అలాంటి ఓ కామెంట్ రీసెంట్ గా సమంత నుండి రావటం ఆశ్చర్యమనే చెప్పాలి. నాగ చైతన్య సమంతలు రెండు వేల పదిహేడులో వివాహం చేసుకున్నారు. అయితే కొన్నాళ్లకే ఇద్దరి మధ్య విభేదాలు రావటంతో ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోతున్నట్లు ప్రకటించారు. ఇండస్ట్రీలో బెస్ట్ జోడీగా ఉంటారనుకునే లోపే వీరు విడిపోయారు. పెళ్లైన కొన్నాళ్లకే వీరి మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తటంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. సమంత ప్రస్తుతం ఒంటరిగా ఉంటున్నారు. సమంతతో విడాకుల తర్వాత నాగ చైతన్య శోభితతో రిలేషన్లో ఉండటం, అలా ఆ రిలేషన్షిప్ బంధాన్ని శోభితతో పెళ్లిగా మార్చుకున్నాడు నాగ చైతన్య. ఈ క్రమంలోనే మరోవైపు సమంత మాత్రం సింగిల్ గానే ఉంటూ వస్తున్నారు. ఆ మధ్య బాలీవుడ్ దర్శకుడు రాజు నిడుమోరుతో సమంత ప్రేమలో ఉందని, త్వరలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. ఇటీవలే రాజు నిడుమోరుతో సమంత ఎక్కువగా కనిపిస్తున్నారు. దీంతో వీరి మధ్య ఏదో నడుస్తుందనే చర్చ సినీ వర్గాల్లో జరుగుతుంది. అయితే నాగ చైతన్య శోభిత పెళ్లిపై సమంత ఇప్పటి వరకు ఎక్కడా స్పందించలేదు. సమంతకు తాజాగా ఓ ఇంటర్వ్యూలో చైతన్య రెండో పెళ్లిపై ప్రశ్న ఎదురవ్వటంతో ఆమె రియాక్ట్ అయింది. మీ మాజీ భర్త జీవితంలోకి మరో అమ్మాయి రావటంతో మీరు ఏమైనా అసూయ పడుతున్నారా అంటూ సదరు యాంకర్ సమంతను ప్రశ్నించారు. దీనిపై సమంత రియాక్ట్ అవుతూ, నా జీవితంలో అసూయకు తావులేదు, నా జీవితంలో అది భాగం కావటాన్ని కూడా అంగీకరించను అని సూటిగా చెప్పటం గమనార్హం. అసూయ అన్ని చెడులకు మూలమని పెద్దలు చెప్పిన విధంగానే సమంత భావించటం ఆమె మంచితనానికి, సద్గుణాలకు ప్రతీక అని చెప్పాల్సిందే. అందుకే సమంత ఇప్పటి వరకు నాగ చైతన్య శోభితలపై ఎలాంటి కామెంట్స్ చేయలేదు. అసూయ అనేది మనిషిని మృగంలా మార్చుతుందని నేను భావిస్తాను. కాబట్టి నాకు వాళ్ళపై ఎలాంటి అసూయ లేదు, అలాంటి వాటి గురించి ఆలోచించను అని చెప్పుకొచ్చింది. నాగ చైతన్య రెండో పెళ్లిపై సమంత చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ గా మారాయి.